ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవర్ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మనం తీసుకునే ఆహారంలో దోషాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మూడవదైనటువంటి స్థాన దోషం. అయితే మానవుని యొక్క జీవితం గడవాలి అంటే, అంటే ఈ ప్రయాణం సాగాలి అంటే ఆహారం అనేది చాలా చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరానికి శక్తి వస్తుంది, మనసుకు శాంతిని కలిగిస్తుంది. మరి అంతేకాకుండా ఆత్మకు కూడా పవిత్రత ఇస్తుంది. మరి ఇవన్నీ ఆహారం పైనే ఆధారపడి ఉంటాయి. మనం చెప్పుకుంటున్నాం కదా, మూడు రోజుల నుంచి ఇదే దీని గురించి చెప్పుకుంటున్నాం. మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన మనసు తయారవుతుంది. మన లోపల రక్త కణాలు అన్నీ కూడా ఆహారం పైనే ఉంటాయి. అందుకే ఇక్కడ మరి ఆ ఆహారం ఎలాంటిది, ఎక్కడ వండబడింది, ఎక్కడ నిల్వ చేయబడింది, ఈ స్థాన దోషంలో తెలుసుకునేది, ఏ వాతావరణంలో సిద్ధం అయ్యింది, ఇవన్నిటికీ చాలా ప్రాముఖ్యతను ఇస్తారు. దేంట్లో ఈ స్థాన దోషం. ఆహారానికి కూడా ఒక స్థానం అంటూ ఉంటుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ఆ ఆహారం సిద్ధమయ్యే స్థలం కానీ, అంటే తయారు చేసే స్థలం కానీ, లేదా ఆ ఆహారం వండిన తర్వాత ఉంచే ప్రదేశం కానీ, అది కనుక అశుభ్రంగా అపవిత్రంగా ఉంటే ఆ ఆహారానికి కూడా దాని ఎఫెక్ట్ పడుతుందంట. అంటే చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచో వండి తీసుకొస్తారు, కానీ చూడ్డానికి ఆ మోరి పైన అంత ప్యాకింగ్ ఉంటుంది, కానీ అక్కడ పెట్టుకుంటారు వాళ్ళు డబ్బాలు అనుకోండి, బండి మీద అమ్మేవాళ్ళు అట్లా పెట్టుకుంటారు. అలాంటి లేదంటే ఒక చిన్న కాలువలు అట్లా ఏవైనా ఇట్లా కొంచెం పక్కకు అంత దూరంలో గలీజ్ ఉన్నా సరే పెట్టుకొని అమ్ముతుంటారు. ఎక్కడా మనకు పరిస్థితి లేనప్పుడు ఏం చేస్తాం మనం, ఆ ఆహారాన్ని తీసుకొని తింటాం. కానీ అలాంటి చోట్ల ఆహారాన్ని మనం తీసుకోవద్దు. సరే, మనం ఇప్పుడు మరి అలా ఆహా అలా ఉంటే ఆ ఆహారం పైన ఆ కలుషితం అనేది ప్రభావం పడుతుంది. మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినందుకే మనం ఇవన్నీ పాటించాలా, లేదంటే పాటించకున్నా ఏం కాదా అనే ఒక సందేహం మనకు వస్తుంది. అంటే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి రాకున్నా ప్రాపంచిక జీవితంలో ఉన్న సైన్స్ ప్రకారం కూడా అక్కడ బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు ఇవన్నీ సూక్ష్మక్రిముల ద్వారా మనకు అక్కడ ఆహారం పైన కేంద్రీకృతమై ఉంటాయంట. అప్పుడు ఏమవుతుంది? మన యొక్క ఆహారానికి, మన యొక్క శరీరానికి జీర్ణ వ్యవస్థ అనుకోండి, ఇంకా అంటే ఇంకా జీర్ణ వ్యవస్థనే, జీర్ణ వ్యవస్థ దెబ్బ తింటుంది. అంటే ఇది ఆధ్యాత్మిక మార్గంకి వస్తేనే అలా కాదు. అందుకే అపవిత్ర ప్రదేశంలో ఉంచినటువంటి ఆహారాన్ని మనం తీసుకోకూడదు. అది తొందరగా పాడైపోతుంది, విషపూరితం అవుతుంది. మరి ఇంకా పర్యావరణ కాలుష్యం వల్ల కూడా ఆహారం యొక్క మార్పు జరుగుతుంది. అట్లాంటి ఆహారం కూడా, అలాంటి ఆహారం కూడా మనము తీసుకోవద్దు అనేది ఇక్కడ చేస్తాం. అయితే ఇక్కడ మనకు శాస్త్రాలు చెప్పేది ఏంటి అంటే, ఏ ఆహారం తింటే అలాంటి మనసు ఏర్పడుతుందని మనం ముందే చెప్పుకున్నాం కదా. అందుకే శుద్ధమైనటువంటి స్థలంలో మనం ఆహారాన్ని వండుకోవాలి. అలాంటి ఆహారమే, శుద్ధమైన స్థలంలో వండినటువంటి ఆహారంకు మాత్రమే సాత్విక గుణము ఉంటుంది. చూడండి, ఒక చక్కటి ఉపమానం చెప్పింది. అపవిత్రమైన స్థలాల్లో వండిన ఆహారము రజోగుణం తమో గుణాలకు ఎక్కువ ప్రాముఖ్యతను పెంచుతుంది. అలాంటి ఆహారం తీసుకుంటే మనకేమైతుంది? మనకు కోపం పెరుగుతుంది, అసహనం పెరుగుతుంది. మనం కూడా చూస్తుంటాం, కొంచెం అలాంటి ఆహారం తీసుకుంటే మనకు కూడా మన బాడీ పైన ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల మనకు అలసత్వం, అలసట అలసట మాంద్యము ఇవన్నీ పెరుగుతుంటాయి. దీనివల్ల మనకు ఏమంటారు, మనం ఈ భగవంతునికి చేరుకునే మార్గం కూడా వెనకబడిపోవడానికి మనకి ఇక్కడ అవకాశం ఉంటుంది. మరి ఇదే భగవద్గీతలో కూడా పదిహేడవ అధ్యాయం ఏడు నుంచి పది శ్లోకాలు నిన్నటి క్లాస్లో కూడా చెప్పాను. అయితే ఈరోజు ఒక శ్లోకం ద్వారా మీకు చెప్తాను. పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. ఆయుః సత్వబల ఆరోగ్య సుఖప్రీతి వివర్ధన. పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం ఏంటి అంటే, మనం తీసుకునే ఆహారం మన జీవితాన్ని, మనకున్నటువంటి సాత్విక గుణాన్ని, మరి మన శరీరానికి బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రేమను పెంచుతుంది అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు ఈ మాట? శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ద్వారా మనకు ఈ సందేశాన్ని అందించాడు. మరి అంతేకాకుండా మన నోటికి రుచి గలవి, తర్వాత మృదువైనవి అంటే మెత్తటి పదార్థాలు, తర్వాత మనం తిన్న వెంటనే జీర్ణం అయ్యేటటువంటి ఆహారం, తర్వాత మన హృదయానికి ఆనందాన్ని కలిగించేవి, ఇలాంటి ఆహారమే సాత్వికులకు ప్రియమైనది. అంటే హృదయాన్ని కలిగించేది, ఆనందం కలిగించేది అంటే మనకు కొన్ని వస్తువులు తింటే ఎంతో ఆనందం అనిపిస్తుంది కదా, అలాంటి ఆహారం తీసుకుంటే సాత్విక గుణం కలవారికి ఎంతో మంచిది అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. మరి అంతేకాకుండా భీష్ముడు ధర్మరాజుకు చెప్పినటువంటి ఉపదేశంలో కూడా ఇదే ఉంది. శుద్ధమైనటువంటి ఆహారం శరీరాన్ని శుభ్రపరుస్తుంది, అంతే కదా. శుభ్రమైన ఆహారం తీసుకుంటే ఈ శరీరం చక్కగా ఉంటుంది. అపవిత్రమైన ఆహారం తీసుకుంటే మనసును కలుషితం చేస్తుంది. చెప్పుకుంటున్నాం అన్ని, ఆ మనం అర్థదోషం, నిమిత్త దోషం, ఇప్పుడు స్థాన దోషం చెప్పుకుంటాం. ఎక్కడైనా సరే అంతటా వచ్చేది ఇది, ఈ ఈ సెంటెన్స్ మాత్రం సేమ్ వస్తుంది. మన శరీరాన్ని, మనసును చాలా ఇది చేస్తుంది. మన మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన మనసు తయారవుతుంది అనే ఈ వాక్యము ప్రతి టాపిక్లో వస్తుంది. మరి మనం భగవంతుడికి నైవేద్యం సమర్పించాలి అంటే మనం అప్పుడు ఏం చేస్తాము? ఎంతో శుద్ధితో ఎక్కడ లేని భక్తి మనకు వస్తుంది కదా. మడి ఆచారం అంటూ మనం చేస్తుంటాం. మరి అది చాలా అవసరం. ఎందుకంటే మనకు ఆ భగవంతుడు మనం మనకు కావలసింది మన కోరిక నెరవేర్చాలని ఆ భగవంతునికి రకరకాలుగా చేసి పెడుతుంటాం. నిజంగా భగవంతుడు తింటాడా? తింటే ఎవరు పెట్టకపోయేవారు కదా. కానీ ఆ విగ్రహంలో ఉన్న భగవంతుడికే నీవెంత ప్రాముఖ్యతనిస్తున్నావే, మరి నీలో ఉన్న భగవంతునికి నీవెంత ప్రాముఖ్యతనివ్వాలి? అది ప్రతి ఒక్కరూ ఆలోచించదగ్గ విషయం. మనం ఆలోచిస్తున్నామా అసలు? ఏది పడితే అది. మనకేదైనా ఆహారం వృధా అయిపోతుందన్నా, లేదా మిగిలిపోతుందా, రేపటి వరకు ఖరాబ్ అవుతుందేమోనని, రెండు ముద్దలే కదని అని మనం నోట్లోకి వేసుకుని దాన్ని పంపిస్తూనే ఉంటాం. మరి శ్రీకృష్ణ భగవాన్ చెప్పాడు యుక్తాహార విహారస్య అని. మనకి ఎంత ఆకలిందో అంతే ఆహారాన్ని తీసుకోవాలి, మితంగా తీసుకోవాలి, హితంగా ఉండాలి. ఎన్నో రకాలుగా చెప్పాడు. మనం ఏది పట్టించుకో.
కానీ మరి భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ద్వారా మనకి ఎన్ని రకాలుగా మనం జీవించే జీవితం గురించి కానీ, మన మనసు గురించి కానీ, మనం తీసుకునే ఆహారం గురించి కానీ ఎన్ని రకాలుగా మనకు సందేశాలను అందించాడు. మనకు వాటి అర్థాలను చెప్పేవాళ్ళు లేక మన జీవితాలు ఇలా అయిపోయాయి. మరి ఎప్పుడైతే మన జీవితంలోకి పత్రి గారు, తటవర్తి దంపతులు వచ్చారో వాటన్నిటి గురించి మనం సవివరంగా తెలుసుకుంటున్నాం. మరి మనం రోజువారీ ఆహారంలో అంటే రోజు ప్రతిరోజు తింటుంటాం కదా, మన జీవితంలో మనం ఆహారం తీసుకుంటాం కదా, మరి ఎక్కడ పడితే అక్కడ ఆహారాన్ని తీసుకోవద్దు. ఎందుకంటే ఎలాంటి ప్రదేశంలో ఆ ఆహారం వండుతారో తెలియదు కాబట్టి మనకు ఆ స్థాన దోషం ఉంటుందనేది మనం బాగా గుర్తుకు ఉంచుకోవాలి. ఎందుకంటే సరికాని ప్రదేశాల్లో వండారనుకోండి, ఆ ఆహారం తీసుకోవడం వల్ల మనకు ఎఫెక్ట్ పడుతుంది, శరీరానికి పడుతుంది, మనసుకు పడుతుంది, ఆత్మకు పడుతుంది. ఎందుకంటే మనకి ఇంకా చిరాకు చిరాకు ఉంటుంది, ఆందోళన పెరుగుతుంది, మనకి ఏకాగ్రత పోతుంది, మనం చేసే ధ్యానం కూడా మనకు చక్కగా కుదరదు ఇంకా. అందుకే ఎక్కడ పడితే అక్కడ మనం తీసుకోవద్దు. అందుకే మన రోజువారీ జీవితంలో కూడా మరి వెనకటి నుంచి మన పెద్దలు చెప్పేవారు, ఫస్ట్ మొదట లేవంగానే వంటిల్లు తూడ్చి దానికి ముగ్గు కూడా వేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయాయిలేండి, ఇప్పుడు తూడ్చుకుంటేనే మహా ఎక్కువ. ఆ ఇల్లు తూడ్చి ఆ పొయ్యి తుడిచి వంట చేసుకుంటే మహా ఎక్కువ. ఎందుకంటే పొద్దున్న లేసి హరిబరి జీవితాలు అయిపోయినాయి కాబట్టి ఆ శుభ్రత ఒకటి ఉంటే చాలు. మరి మనం చేసేటప్పుడు భౌతిక శుభ్రత ఉండాలి, మానసిక శాంతి ఉండాలి. అంటే మనం స్నానం చేసే వంట చేయాలి, కానీ వంట అయిపోయినాక స్నానాలు చేస్తారు. అవన్నీ మార్చుకున్నారు కదా. కానీ మన పెద్దలు చెప్పినవే ఎన్నో మంచి అలవాట్లు. అంతర్గత శాంతి అంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటే ఆహారం చక్కగా కుదురుతుంది. మనం చెప్పుకున్నాం కదా, ధ్యాన మార్గంలోకి రాకముందు ఎలా చేసామో. ఆ ధ్యాన మార్గంలోకి రాకముందైనా మనముండే భక్తి మార్గంలో పూజ చేసిన తర్వాతనే మనం స్నానం చేసి పూజ చేసి వంట చేసేవాళ్ళం. ఇప్పుడంటే మారిపోయాను అనుకోండి, కానీ మనమైతే అలాగే చేసేవాళ్ళం కదా. ఇప్పుడు మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం కాబట్టి ధ్యానం చేసి వంట చేస్తే ఆ వంట ఎంతో చక్కగా కుదురుతుంది. ఆహారం అంట ఒక కలశం లాంటిదంట. కలశం అంటే మనం దేవుడి దగ్గర కలశం పెట్టుకుంటాం, దానికి పూజ చేస్తారు కదా. అంటే కలశం శుభ్రంగా ఉంటే అందులో పోసిన నీరు కూడా ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఆ కలశం కనుక అపవిత్రంగా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? దాంట్లో అమృతం పోసినా కూడా అది అపవిత్రమే అవుతుంది, నీకేం పనికిరాదు. అలాగే ఎంత ఆహారం రుచిగా ఉన్నా పవిత్ర స్థలంలో సిద్ధం కాకపోతే ఏమవుతుంది? అది స్థాన దోషం వల్ల మనకు కలుషితం అవుతుంది. అందుకే రుచి ముఖ్యం కాదు, ఆ వండిన ప్లేస్ కూడా మనకు చాలా చాలా ముఖ్యం. అంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఇక్కడ బాగా ఆలోచించేటువంటి విషయం. అయితే ఈ స్థాన దోషం అంటే అపవిత్ర ప్రదేశంలో వండిన ఉంచిన ఆహారం స్థాన దోషం అంటే. వండడము మంచి స్థలంలో వండాలి, ఉంచడం కూడా మంచి స్థలంలో ఉంచాలి. ఇలాంటి ఆహారాన్ని కనుక మనం తీసుకుంటే అపవిత్రం కలిగినటువంటి మన మనసు చెదిరిపోతుంది అనే విషయం మరి మరి గుర్తు చేస్తున్నారు మహాత్ములు. ఆహారం రుచి ముఖ్యం కాదు అనేది మనం బాగా బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి వేమన కూడా మనకు ఒక చక్కటి పద్యం ద్వారా ఇది తెలిపాడు. ఏంటంటే, స్నానముల వ్రతముల నానా నియములు చేసి శుద్ధుడై శివుని పూజించినను తినునది చెడ్డదై దోషమై ఉండగా వేమ అని వేగుచుంటి వినరా కుమార అని చెప్పేసి వేమన గారు కూడా ఈ ఆహారం గురించి మనకు చక్కగా చెప్పారు. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మానవుడు ఎన్ని స్నానాలు చేసినా, ఎన్ని వ్రతాలు ఆచరించినా, ఎన్ని పూజలు చేసినా అతను తినే ఆహారం కనుక చెడ్డదై ఉంటే, అపవిత్ర స్థలంలో తయారైనదై ఉంటే అతడు చేసేవి ఏవి ఫలించవు. అంటే అతడు చేసే ధ్యానం ఏమీ లాభం లేదు అని వేమన గారి పద్యం ద్వారా చెప్పారు. అంటే ఇక్కడ ఏంటంటే, ఈ ఆహారం తీసుకోవడం ద్వారా శరీరానికి శక్తి ఇవ్వడమే కాకుండా ఆత్మను మొట్టమొదట పవిత్రం చేస్తుంది. అది స్థాన దోషం పవి లేకుండా పవిత్రమైనటువంటి స్థలంలో కనుక సిద్ధమైతే మనకు ఆ సాత్విక గుణాన్ని పెంచుతుంది. మరి ఈ స్థాన దోషం కలిగినటువంటి ఆహారం మనం జీవితం, మన ఆధ్యాత్మికతను కలుషితం చేస్తుంది స్థాన దోషం ఉంటే. అందుకే మనం స్థాన స్థాన దోషం లేకుండా చూసుకోవాలి. అది మనం ముఖ్యంగా పాటించాల్సినటువంటి. మరి ఇంకా వేమన గారు ఏం చెప్తున్నారంటే, మంచిదై నది నీటి మలినమందు పోయినచో కంచనంబు కట్టెదియు కల్మషమగును. పొందిన మంచిదైన పుస్తకంబు చెడ్డవారి చేత వచ్చినట్టి వాడికిని. ఇది వేమనమాత్యుడు చెప్తున్నాడు. అంటే నదిలోని నీరు మంచిదే, కానీ అది మలిన ప్రదేశంలో కనుక అది పోతే ప్రవహిస్తుంది కదా, అది ప్రవహించినప్పుడు మలినం గల ప్రదేశానికి వెళ్తే అది ఆ నీరు కలుషితం అవుతుందంట. చూడండి, ఒక వస్తువు ఉంది, సపోజ్ ఇది ఒక బంగారు గాజు అనుకుందాం, దీనికి ఎంతో విలువ ఉంది, కానీ ఇది ఒక సరికాని అంటే ఆ స్థాన దోషం, ఆ అపవిత్ర కలిగినటువంటి ఆ ప్రదేశంలో పెట్టామనుకోండి, ఈ బంగారు గాజుకు బంగారు పెన్ను అనుకోండి, ఈ బంగారు పెన్నుకు విలువ ఉంటుందా? ఆ విలువను కోల్పోతుంది. అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నాడంటే, మంచిది అయినటువంటి పుస్తకము, ఒక పుస్తకం ఇప్పుడు భగవద్గీతనే ఉంది, ఆ పుస్తకము చెడ్డవారి చేతికి వెళ్తే దానిని ఆ వాడికి అంటే దానిని వాడే వారికి హాని జరుగుతుందంట. అంటే చూడండి, మంచిదైన పుస్తకం చెడ్డ వారి చేతికి వెళితే దానిని వాడే వారికి హాని జరుగుతుంది. ఎంత అర్థం ఉంది దీంట్లో మనం తెలుసుకోవాలి. అంటే మనం ఇవన్నీ ఈ స్థాన దోషానికి పూర్తిగా చాలా చాలా దగ్గరి సంబంధం ఉంది. ఆహారం పదార్థం మంచిదే కావచ్చు, కానీ వండిన విధానం మంచిది మంచిదే కావచ్చు, కానీ అపవిత్ర ప్రదేశంలో కనుక సిద్ధమైతే, దుమ్ము కీటకాలతో చెత్తతో కలిస్తే కనుక ఆ ఆహారం అంతా అపవిత్రం అవుతుంది, కలుషితం అవుతుంది. మరి ఇంకా మంచిది కూడా చెడు స్థలంలో ఉండగానే ఆ కలుషితం అవుతుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఎంత మంచి ఆహారమైనా చెడు ప్రాంతంలో చెడు ప్రదేశంలో పెడితే అది అపవిత్రం అవుతుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి ఏ స్థలంలో ఆహారం చేస్తామో అక్కడ మంచి ప్రకంపనలు ఉండాలి. అంటే ఉదాహరణకు వంట చేసేంలో చేసే సమయంలో అనవసరమైన చర్చలు కానీ, వివాదాలు కానీ, కొట్లాటలు వల్ల చేయబడినటువంటి వంట కూడా పాడైపోతుంది. చూడండి, అందుకే మాట్లాడేటప్పుడు ఎవరైనా ఏదైనా డిస్కషన్ చేశారనుకోండి, ఏం చెప్తాము? నువ్వు ఫస్ట్ అవతలకి వెళ్ళు, వంట అయిన తర్వాత నేనే అవతలకి వచ్చి మాట్లాడతా. మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు ఎక్కువ వేస్తానో కారం తక్కువ వేస్తానో ఏం వేస్తానో తెలియదు, మళ్ళా వెనకసిరికి మీరు ఇలా అలా పేర్లు పెడతారని మనం రోజువారీ జీవితంలో అనుకుంటుంటాం. అంటే మన మనసును ప్రశాంతంగా ఉంచి వంట చేయాలి.
మరి ఇంకా యుద్ధరంగంలో కానీ కోర్టులు, ఈ రచ్చబండలు ఉన్నటువంటి చోట వండ వండినటువంటి వంటలు ఉంటాయి చూడండి, అవి అంతా మంచివి కావంట. అందుకే ముఖ్యంగా దీనికి మనం ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలంటే స్థాన దోషం. ఆ వండే ప్లేస్ అది శుభ్రంగా పవిత్రంగా ఉండాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకే మరి దుర్యోధనుడు ఒకసారంట కృష్ణుని ఆహ్వానించిందంట భోజనానికి. అప్పుడు యాభై ఆరు రకాల వంటకాలు చేసి పెట్టిందంట దుర్యోధనుడు. కానీ కృష్ణుని పిలిచిండు. పిలిస్తే కృష్ణుడు పోయాడు ఆ ఊరికి. కానీ దుర్యోధని పిలుపు నిరాకరించిందంట, పోలేదంట. పోకుండా ఎవరింటికి పోయాడు? విదురుడింటికి వెళ్ళిండంట. మరి వచ్చేదే తెలియదాయే. విదురుడి భార్య ఏం చేసింది? ఎంతో ఆశ్చర్యపోయి ఆమె ఆనందంతో ఎంతో పొంగిపోయిందంట. పొంగిపోయి ఆహ్వానించి అతనికంతా ఏమంటారు కాళ్ళు కడగడం అన్నీ చేసిన తర్వాత కూర్చోబెట్టిందంట. మరి చెప్పకుండా పోయింది కాబట్టి మరి ఆమె దగ్గర ఏముంటది, అప్పటికప్పుడు సిద్ధం చేస్తుంది. చేసే లోపల ఆ లోపల ఏం చేసిందంటే చేసి మరి ఒక అరటిపండు ఏం చేసిందంటే దానికి ఆ తోలు ఆ తోలు తీసిందంట. ఆ అరటిపండు తోలు తీసి అరటిపండు ఇవ్వకుండా అరటిపండు తోలు ఇచ్చిందంట ఆయనకు. ఎవరికి? శ్రీకృష్ణ పరమాత్మకి. అంటే ఆమె ఆ భగవ ఆ కృష్ణ పరమాత్మని చూసి ఆ మైమరిచిపోయిందంట. ఆ ఆనందాన్ని ఆ సంతోషాన్ని పట్టుకోలేకుండా ఇచ్చిందట. ఇస్తే ఆ తొక్క తీసుకొని ఆయన తింటున్నాడంట శ్రీకృష్ణ భగవానుడు. తింటుంటే అప్పుడు విదురుడు వచ్చాడంట. శ్రీకృష్ణ భగవాన్ చేతిలో ఆ తొక్కను చూసి ఎంతో ఆశ్చర్యపోయి భార్య వంక కోపంగా చూసిందంట. అతడు ఇంకేం మాట్లాడలేకపోయిండు, ఏం చేయలేకపోయిండు. కోపంగా చూస్తే అది శ్రీకృష్ణ పరమాత్ముడు గమనించిందంట. గమనించి చెప్తాడంట విదురుడికి, నాకు ప్రేమతో ఇచ్చినటువంటి అది తొక్కైనా కాయైనా ఆకైనా పండైనా ఏదైనా సరే, అది తినరాందైనా సరే నేను తీసుకుంటాను, నాకు అదేమీ లేదు, నాకు ఇచ్చే ఆ పెట్టే భావం ముఖ్యం, అక్కడుండే స్థానం ముఖ్యం నాకు, అంతేకాని నేను ఇవన్నీ ఏమీ పట్టించుకోను, నేను ఎంతో సంతోషంగా తీసుకుంటాను అని చెప్పిందంట. అంటే ఇక్కడ మనమేం అర్థం చేసుకోవాలి అంటే, మనం ఎవరికి పెట్టిన ఆహారం, మన ఇంటికి ఎవరైనా వస్తున్నారని వంట చేసినా అది పవిత్రమైన మనసుతో చెయ్యాలి. ఆ పవిత్రమైన మనసుతో చేస్తేనే ఆ తిన్న వాళ్ళు వాళ్ళకు మంచిగా ఉంటుంది. మా మా ఇంటికి కూడా ఒకతను వస్తాడు.
అంటే ఆయనకు కొంచెం అన్నీ తెలుసు. నేను ఈ మార్గంలోకి రాకముందు అన్నీ చేశానులేండి, జ్యోతిష్యం అనుకోండి, ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు నా హెల్త్ పర్పస్లో నేను ఏది చెయ్యొద్దు ఏది చేయకూడదు అన్నీ ప్రతి ఒక్కటి, పూజలు అనుకోండి, యంత్రం మంత్రం తంత్రం అని చెప్పారు కదా, వాస్తు ప్రకారము అన్నిటిని ప్రతి ఒక్కటి ఇది చేయలేదు ఇది చేయలేదు అనుకుంటా చేశాను. అయితే అతను ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో తినడు, కానీ మన ఇంటికి వస్తే మాత్రం మా ఇంటికి వస్తే మాత్రం చక్కగా ఆహారాన్ని భుజించేవాడు. ఎందుకు అలా అని అడిగితే ఒకసారి చెప్పారు, అమ్మ వంట చేసేటప్పుడు పవిత్రమైన మనసు ఉండాలి, మరి ఎలా పడితే అలా చేస్తే నేను తినను, నాకు దాని అది అలాంటి ఆహారం తీసుకుంటే నాకు ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి అతను చెప్తుండే. నాకు ఈ సబ్జెక్ట్ చదువుతుంటే అతనే గుర్తొచ్చాడు. ఇంకా ఇప్పుడు అవన్నీ మారాయి అనుకోండి, ఇప్పుడు అన్నీ పక్కకు పెట్టాను. కేవలం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం, నా సమస్యను నేనే పరిష్కరించుకోవడం జరుగుతుంది అనుకోండి. కానీ ఇవన్నీ నేను చేసి వచ్చాను కాబట్టి అన్నిటి ప్రభావం అన్నిటి గురించి బాగా బాగా నాకు అర్థమవుతుంది. అందుకే ఇవన్నీ మనకు అర్థం కావాలి, తెలియాలి, ఆచరించాలి. ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి మన మనసును పవిత్రంగా ఉంచుకుని, మనం చెప్పుకున్నాం ఇప్పుడు బాహ్య శుభ్రత అంతర్శుభ్రత రెండు ఉండాలి. రెండు ఉండి ఆహారాన్ని చేస్తే అది తిన్నవారికి మంచిది, చేసిన వారికి కూడా మంచిది. ఎందుకంటే ఆ పుణ్యం ఫలం అంటారు చూడండి, అవన్నీ చేకూరుతాయి. కాబట్టి మనం రోజు ధ్యానం చేస్తూ ఇవన్నీ ఈ ఐదు దోషాలను చూస్తూ, అంటే వాటిని గమనించి ఎక్కడికి పోయినా ఆ ఆహారాన్ని, దోషాలు లేనటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి చూద్దాం. మరి రేపు మరొక దోషం గురించి తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస.